అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మన భారత సైన్యం oparation sindoor పేరుతో ఓన్లీ ఉగ్రవాద శిబిరాలపై మాత్రమే దాడులు చేసి వచ్చింది.
22వ తేదీ పహల్గాంలో ఉగ్రవాద పిచ్చి కుక్కలు దాడి చేసి 26 మందిని చంపినప్పుడు చనిపోయిన వారితో మమ్మల్ని కూడా చంపేయండి అని అడిగితే, వెళ్ళండి, వెళ్ళి మీ modi కి చెప్పుకోండి అన్నారు వాళ్ళు. మరి modi కి చెప్పుకున్నారు. చెప్పుకుంటే modi ఏ విధంగా స్పందిస్తున్నాడో ఇప్పుడు పాకిస్తాన్ మొత్తం చూస్తోంది.
దీనిని పాకిస్తాన్ భయానకమైన అవమానంగా తీసుకుంది. పిట్టరెట్టంత లేని పాకిస్తాన్కి భారత్ లాంటి మహాశక్తితో ఇంత అవమానంగా తీసుకోనే కూడదు. ఇలాంటి దారుణ పరాభవం జరిగేలాగా అసలు ముందే ప్రవర్తించకూడదు. అలా అనుకున్నప్పుడు చేసిన దుర్మార్గం అంతా చేసి ముక్కుపట్టి లాగి ఒక్కటి కొడితే దీని బతుక్కి అవమానం కూడానట. సో ఆగటమే లేదు, రివెంజ్ స్టార్ట్ చేసేసింది. ముందుగా బార్డర్లోకి దూసుకు వచ్చి మన మిలిటరీ పోస్టుల వైపు కాల్పులు జరిపింది. oparation sindoor తర్వాత అయితే సరిహద్దు గ్రామాలలోని ప్రజలపైన కాల్పులు జరపడం మొదలెట్టింది. 15-20 మంది దాకా మన బార్డర్లోని ప్రజలు చనిపోయారు కూడా. అక్కడి దృశ్యాలను కూడా ఇమేజ్లలో చూపిస్తున్నాను చూడండి. అంతటితో ఆగక భారత మిలిటరీ పోస్టులు లక్ష్యంగా డ్రోన్స్తోనూ మిసైల్స్తోనూ విరుచుకుపడుతోంది. సరిహద్దు ప్రాంతంలో భీకర యుద్ధం ప్రారంభించింది. ఈ వీడియో చేస్తున్న సమయానికి పాకిస్తాన్ LOC వద్ద మిసైల్స్ని ప్రయోగించింది. జమ్మూ అండ్ కాశ్మీర్లోని ఎయిర్పోర్ట్ వద్ద మిలిటరీ మీటింగ్ జరుగుతూ ఉందని తెలిసి దీనిని టార్గెట్ చేసింది పాకిస్తాన్. కానీ ఇక్కడ S-400 Pakistan ప్రయోగించిన మొత్తం మిసైల్స్ని ఒక్కటి మిగలకుండా కూల్చేసింది. పాకిస్తాన్ ఇలా నాకు అవమానం జరిగింది అని తన తలను కోసేసుకుంటోంది. కానీ మనకు తెలుసు, అసలు పాకిస్తాన్ని ఎవరైనా ఒక దేశంగా చూస్తున్నారా? ఆ దేశ నాయకులను మనుషులుగా చూస్తున్నారా? అక్కడి సైనికులను, సైనికాధికారులను ఎలా చూస్తున్నారు? ఉన్మాదులు, మతోన్మాదులు, ఉగ్రవాదులుగా చూడటం లేదా? అక్కడి ఉగ్రవాదులకు, సైనికాధికారులకు బంధుత్వం లేదా? ప్రభుత్వమే ఉగ్రవాదులకు షెల్టర్స్ ఇచ్చి, రక్షణ ఇచ్చి కాపాడడం లేదా? దేశం అడుక్కునే పరిస్థితికి జారిపోయి ప్రజలు ఆకలి చావులకు దగ్గరవడం లేదా? అక్కడి ప్రజలే ఛీ తూ అని సోషల్ మీడియాలో ఉమ్మేయటం లేదా? ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇంకా ఈ దేశం మాకు అవమానం జరిగింది, మాకు అవమానం జరిగింది అంటోంది. మరి దానికి అవమానం ఎక్కడుందో మనకైతే తెలియదు. కొడితే నాలుగు కొట్టించుకుని, తంతే నాలుగు తన్నించుకుని పీకాలి గాని. ఈ మాటలు మనం అనటం కాదు, పాకిస్తాన్ ప్రజలే కొందరు అంటున్నారు. దేవుడా నా దేశాన్ని కాపాడు అని వారి మంత్రులే సాక్షాత్తు పార్లమెంటులోనే ఏడుస్తున్నారు. చూడండి, చిన్న క్లిప్పును ఇచ్చాను. ఒక మినిస్టర్ ఏడ్చే క్లిప్పు ఇది. ఒక మినిస్టర్ దేశాన్ని తలుచుకుని దేవుడా రక్షించు అని ఎలా ఏడుస్తున్నాడో చూడండి.
हम तेरे हबीब के उम्मती हैं, खुदा वास्ता हमसे रहम का भला फरमा। आप चले जाएं उधर, फलस्तीन में चले जाएं, कश्मीर में चले जाएं, जहां भी जाएंगे मुसलमानों के साथ वो हशर हो रहा है।
దీనిని బట్టి అర్థం చేసుకోవాలి పాకిస్తాన్కు మానం అవమానం ఎక్కడున్నాయి అని. కానీ పాకిస్తాన్ ఒక ఉన్మాద దేశం, ఉగ్రవాద దేశం, మతోన్మాద దేశం. దానికి అర్థం కాదు. తన లోపల నిండా ఉన్మాదం నిండి ఉండటం మూలంగా తాను తోకకు ఉన్న ఈకెంత ఉన్నా తాను మహాపర్వతాన్ని అనుకుంటుంది. మహాపర్వతం లాంటి భారత్తో కెలుక్కుంటుంది. పిచ్చివాడు రాళ్ళు విసురుతూ తిరిగినట్టు జీవితకాలం అంతా భారత్ను గెలిచేస్తాను అనుకుని దాడులకు వస్తూ ఉంటుంది. భారత్ ప్రతిసారి ప్రతిదాడి చేస్తుంది. పిచ్చి కుక్కను కొట్టినట్టుగా కొడుతుంది. ఒకవేళ కొట్టకుండా ఉంటే ఆ కుక్క పిచ్చి కుక్క కాబట్టి కరిచేందుకు వస్తూనే ఉంటుంది. మరి ఏం చేయాలప్పుడు? దాని కాళ్ళు విరగొట్టవలసి ఉంటుంది, దాని పళ్ళు ఊడగొట్టాల్సి ఉంటుంది. భారత్ ఆ పనిని చేస్తోంది. భారత్ ఆ పనిని ఇప్పుడు చేస్తోంది. పాకిస్తాన్ సరిహద్దు వెంట ఉన్న 15-20 వేర్వేరు గ్రామాలను, నగరాలను టార్గెట్ చేసింది. అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపూర్తల, జలంధర్, అథాంపుర, బరిండా, చండీగఢ్, నార్సలోడి, భుజ్ ఇలాంటి చాలా ప్రాంతాలలో అక్కడి సైనిక స్థావరాలపైన డ్రోన్లతోనూ మిసైళ్లతోనూ దాడులు జరిపింది. కానీ ఇంతకు క్రితం వీడియోలో చెప్పుకున్నాం కదా, మన గగనతల రక్షణ వ్యవస్థ చాలా సమర్థవంతంగా ఉంది. సో పాకిస్తాన్ చేసిన ఈ దాడులను అలా పట్టి నేలకేసి కొట్టింది. ఒక్క నష్టం అంటే ఒక్క నష్టాన్ని కూడా కలిగించలేకపోయింది పాకిస్తాన్. జమ్మూ కాశ్మీర్, రాజౌరి, పూంచ్, మెథార్, ఉరి, బారాముల్లా, కుప్వారా ఈ ప్రాంతాలలో భారీ ఫిరంగులు, మోటార్లతో దాడి చేసి 15-16 మంది అమాయక ప్రజల ప్రాణాలు మాత్రం తీయగలిగింది. ఉగ్రవాదులైన ఈ ఉగ్రవాద దేశమైన పీకగలిగింది ఏమిటి అంటే ఆయుధాలు లేని అమాయకుల ప్రాణాలు తీయడమే. పాకిస్తాన్ డ్రోన్స్ని, మిసైల్స్ని మన ఇంటిగ్రేటెడ్ కౌంటర్ UAS grid అద్భుతంగా అడ్డుకుంది. రాడార్లు, కెమెరాలు, RF డిటెక్టర్లు అండ్ జామర్లు ఇలాంటి చాలా రకాల టెక్నాలజీలను కలిపి ఉండే మల్టిపుల్ లేయర్డ్గా ఉండే సిస్టమే ఈ గ్రిడ్. ఇది ప్రత్యర్థి డ్రోన్స్ని డిటెక్ట్ చేస్తుంది. ఆ డ్రోన్స్ యొక్క వేగాన్ని, ఎత్తును ట్రాక్ చేస్తుంది. పాకిస్తాన్ TB2 డ్రోన్స్ను, చైనా డ్రోన్స్ను తెచ్చుకుని ఇదే మా కెపాసిటీ అని బడాయిపోయింది కదా. ఈ డ్రోన్లను అద్భుతంగా మన గ్రిడ్ గుర్తిస్తోంది, కూల్చివేస్తోంది. ఇంతేకాక ఈ గ్రిడ్ డ్రోన్స్ను జామ్ చేస్తుంది, హైజాక్ చేస్తుంది, నాశనం చేస్తుంది. ఎయిర్పోర్టులు, మిలిటరీ బేసులు, ప్రభుత్వ భవనాలు, సరిహద్దు భద్రత, ప్రధానమైన ప్రాంతాలను ఈ గ్రిడ్ రక్షించగలుగుతుంది. మరి ఈ గ్రిడ్ ఎక్కడి నుండి తెచ్చారో తెలుసా ఫ్రెండ్స్? భారత్ సొంత టెక్నాలజీ ఇది. DRDO అత్యంత అద్భుతంగా తయారు చేసింది దీనిని. మరి ఇక్కడ ఎలా పనిచేస్తుందో ఈ గ్రిడ్ చూశారా? ఒక లాంచర్ని కానీ, ఒక మిసైల్ని కానీ, ఒక బాంబుని కానీ భారత్ భూభాగాన్ని తాకనివ్వడం లేదు. అంత పర్ఫెక్ట్గా ఈ గ్రిడ్ పనిచేస్తోంది. మరి ఈ యుద్ధం ముగిసిన తర్వాత మన ఈ UAV grid కావాలని చాలా దేశాలు ఆర్డర్స్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. నేను ఈ వీడియోని ప్రిపేర్ చేసే టైంకి JF-17 అనే ఒకదానిని, F-16 అనే ఒకదానిని కూడా మన Su-400 కూల్చేసింది. పాకిస్తాన్ తెల్లమొగం నల్లమొగం చేసుకుని కుర్చీ కిందో టేబుల్ కిందో దాక్కుని ముఖం దాచుకోవాలి ఇప్పుడు. F-16, JF-17 అంటే అవేవో ఎదురులేని మహాశక్తులుగా చెప్పుకున్నారు ఇంతకాలం. ఇప్పుడు భారత్ మన డిఫెన్స్ సిస్టంతో వాటి పంబ రేగగొడుతోంది. అందుకే ఒక్క దెబ్బ కొట్టినప్పుడే ఇదేమంత అవమానం కాదులే అని తుడిచేసుకుని వెళ్ళిపోవాలి. బలవంతుని ముందు నేను ప్రతీకారం తీర్చుకుంటా అంటే ఒళ్ళు మొత్తం దెబ్బలతో వాచిపోతుంది. అప్పుడిక అవమానము మానము ఏదీ మిగలదు, బతుకు భయం మాత్రమే మిగిలిపోతుంది. అందుకే పాకిస్తాన్ పార్లమెంటులో భారత దాడులను చూసి ఈ దాడుల నుండి మమ్మల్ని రక్షించు దేవుడా రక్షించు అని వారి మంత్రులే ఏడుస్తున్నారు. అది సంగతి. పాకిస్తాన్ ఇలా 15 ప్రాంతాలను టార్గెట్ చేసి డ్రోన్స్, మిసైల్స్ని ప్రయోగించాక మన సైన్యం కూడా రిటాలియేషన్ ఇచ్చింది. మరి ఎంత భయంకరంగా రిటాలియేషన్ ఇచ్చిందో తెలుసా అండి? అసలు మన డ్రోన్స్కి, జెట్స్కి పాకిస్తాన్ గగనతలంలో ఎదురే లేదు. పాకిస్తాన్ డిఫెన్స్ సిస్టమ్ మొత్తానికి మొత్తం చంకనాకిపోయింది. నేను ఈ టైపు భాషను ఎందుకు యూజ్ చేస్తున్నాను ఇక్కడ అంటే, పాకిస్తాన్ ఒక లోఫర్ కంట్రీ కాబట్టి, ఉగ్రవాదులు చస్తే ప్రభుత్వం ఏడ్చి వారిని గౌరవించింది కాబట్టి. పాకిస్తాన్ మన నగరాలను టార్గెట్ చేసిన ఒక గంటలోపే పాకిస్తాన్లోకి మన కామికేజ్ డ్రోన్స్ను ప్రయోగించింది భారత్. ఈ డ్రోన్లు లాహోర్లోని పాకిస్తాన్ వైమానిక రక్షణ వ్యవస్థను పూర్తిగా ధ్వంసం చేసి పడేసింది. లాహోర్తో పాటు అనేక ప్రాంతాలలో ఈ డ్రోన్స్ రాడార్ వ్యవస్థలను, గగనతల వ్యవస్థలను పూర్తిగా కుప్పకూల్చాయి. లాహోర్లోని వాల్టన్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఈ డ్రోన్ దాడి చేసింది. కరాచీలోకి కూడా ఒక డ్రోన్ వెళ్లి వచ్చింది. రావల్పిండిలో కూడా డ్రోన్ దాడి జరిగింది. ఇలా పాకిస్తాన్లోని ప్రధాన నగరాలు చాలా వాటిల్లో అక్కడి మిలిటరీ స్థావరాలే లక్ష్యంగా దాడులు చేశాయి ఈ డ్రోన్స్. హ్యాపీగా వెళ్ళి దాడులు చేసి వచ్చాయి. వాటిని అడ్డుకునే గగనతల వ్యవస్థ మొత్తాన్ని కుప్పకూల్చింది భారత్. ఈ కామికేజ్ డ్రోన్స్ అదానీ ఇజ్రాయిల్ కాంబినేషన్లో తయారవుతున్నాయి. సో ఇవి కూడా భారతదేశ సొంత తయారీ కింద లెక్క. మరి ఎంత పర్ఫెక్ట్గా టార్గెట్ను కొడుతున్నాయో చూడండి. ఇలా మన సైన్యం సక్సెస్ఫుల్గా పాకిస్తాన్కి చెందిన చాలా నగరాల గగనతల అండ్ వైమానిక వ్యవస్థలను కుప్పకూల్చి వచ్చాయి. మరి పాకిస్తాన్ దాడులు మాత్రం తుస్సుమని నేలకరిచాయి. మన డిఫెన్స్ వ్యవస్థ అంత అద్భుతంగా ఉంది. దాడులు ఈ విధంగా పరస్పరం జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా యుఎస్ విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్కు చీవాట్లు పెట్టినట్టుగా తెలుస్తోంది. వెంటనే తీవ్రవాద గ్రూపులకు మద్దతును ఆపి దాడులను ఆపాలని చెప్పినట్టు తెలుస్తోంది. అట్ ఏ సేమ్ టైం మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారికి కూడా ఫోన్ చేసి సంయమనం పాటించాలని, ఉద్రిక్తతలను తగ్గించుకోవాలని కోరాడని తెలుస్తోంది. మరి ఈ ఉద్రిక్తతలు అయితే ఇక్కడ ఆగేలా లేవు. పాకిస్తాన్కి పూర్తిగా లేవలేనంతగా తన్నులు తింటే తప్ప ఆగదు. ఇదివరకు జరిగిన 4 యుద్ధాల్లో కూడా అదే జరిగింది. భారత్ చేతిలో దారుణంగా ఓడిపోయి లొంగిపోయాక మాత్రమే యుద్ధం ఆగింది. మరి ఇప్పుడు ఏం చేస్తుందో చూడాలి. వెంటనే కాళ్లబేరానికి వచ్చి ఆగిపోతుందా? అవమానం అంటూ చావును కొని తెచ్చుకుంటుందా? మరి ఈ వీడియో చేసే టైం అంతా కూడా రెండింటి మధ్య సరిహద్దుల్లో భయంకరంగా యుద్ధం జరుగుతూనే ఉంది.
ఇప్పుడే అందిన వార్త ఏమిటి అంటే, పాకిస్తాన్ కరాచీ పోర్టు పైన ఐఎన్ఎస్ విక్రాంత్ పై నుండి మిసైల్ దాడి జరిగింది. పాకిస్తాన్ ప్రధాని నివాసానికి దగ్గరగా ఇది జరిగినట్టుగా తెలుస్తోంది. పాకిస్తాన్ ప్రధాని అక్కడి నుండి పారిపోయినట్టుగా కూడా తెలుస్తోంది.
దయచేసి ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇవ్వండి. Thank you for watching. జై హింద్, జై భారత్.